4 డేస్ తర్వాత పంపులు ఇవ్వాలి వస్తున్నాయండి మాకు. నాగేమో నిన్న కాసేపు మోటార్ ఇచ్చారనమాట పక్కన వాళ్ళు, పైప్ అంతా కనెక్షన్ తీసేశాడు. ఇంకో మోటార్ ఏమో అంతకుముందు కరెంట్ కాలిపోయిందని చెప్పాను కదా, అందుకే మా ఒరిజినల్ మోటార్ అనేది పనిచేయట్లేదు. సో మేము ఆ కొత్త ఇంటి కోసం తీసుకొచ్చిన మోటార్ కనెక్షన్ ఇచ్చేసి పక్కన వాళ్ళ ద్వారా నీళ్లు పట్టుకునే వాళ్ళము. ఆ ఇంటికి పంపు పెట్టించాం కదా, కొత్త ఇంటికి పంపు పెట్టించుకున్నాం కదా. సో దాని కనెక్షన్ కొత్త మోటార్తో ఇచ్చేసి ఎప్పుడు మేము రెగ్యులర్గా పైకి ఎక్కించేసి నీళ్ళు పట్టుకుంటాము. ఇవాళ నాగి ఫుడ్ డొనేట్ చేయడానికి వెళ్ళారు కదా, ఫుడ్ అరేంజ్ చేసుకొని, సో రావడానికి టైం పట్టేలాగుంది. నేనే అరేంజ్మెంట్ చేసుకున్నాను.
కాళ్ళు లేపుతారు ఎవడన్నా కానీ, కాళ్ళు లేపితే కొట్టుకెళ్ళిపోతాం.
సెలవులు రాగానే నేను కూరగాయలు కొత్త గుంజిని పంపితే
బతుకమ్మ పని వస్తే తాతనికి రమ్మను, వచ్చి నన్ను తీసుకున్నాను నీకు.
లేమ్మా,
ముద్దగడిగించుకోవడానికి పనికొత్తా, అన్నిటికి పనికొత్తా. ముద్దోడదానికైతే పనికిరాదు. అమ్మమ్మ అని పిలిపించుకోవడానికైతే పనికిరాదు. అమ్మమ్మ అన్న ప్రతిపాదన సారి తాత తాత ఎత్తుకొని తిరుగుడికే తాత పనికొస్తాడు.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను,
ఇట్ట పెట్టుకొని ఎత్తుకొని ఓ ఇంత ఎత్తులో కూర్చోబెట్టుకుంటాడు. అదే సరిపోతుంది. అక్క తినే.
కింద పడేటప్పుడు నేను అడుగుతున్నా.
అమ్మో
నువ్వు తిను. ఇప్పుడు లక్కీ నువ్వు, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను,
నువ్వమ్మా, నువ్వు ఒక ముద్ద తిను, నువ్వు ఒక ముద్ద తిను.
అది యాక్చువల్గా అంటే ఇంటర్ తర్వాత degree second year, degree first year.
తిను. నాకు పైపులు ప్లగ్లు అవి పెట్టడం కుదరకపోతే డ్రమ్లో పడదామని మా తోటికోడలు వాళ్ళ ఇంటి దగ్గర అయితే డ్రమ్ము తీసుకొచ్చాను. కానీ ఎట్లాగొట్లయితే ఇక్కడ మోటార్ సెట్ చేసేసి పైప్ సెట్ చేసి పైకి అయితే నీళ్ళు ఇదిగోండి ఎక్కిస్తున్నాను.
రేష్మ ముద్దలకి
ఇదిగోండి ఈ మోటార్ అక్కడది ఆ ఇంటిది అనమాట.
అను
సో ఇదిగో, సో అలా కామ్ హే ఆపా, అలా ఎట్లాగట్లా నీళ్ళైతే సెట్ చేసుకున్నాను. ముందు పిల్లలకి మంచిగా స్నానాలు చేయించేసుకోవాలి. అంట్లయితే ఎప్పుడెప్పుడు తోముకుంటున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం. వంట అంటే కూరగాయలు బోరగాయలు ఏం కాదు, ఉట్టి పులిహోరలే, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర అవి చేసుకొని తిన్నాం అనమాట. ఇంక ఇవాళ కూరగాయలు ఏమన్నా తెప్పించుకొని చాలా పని ఉంది ఇంట్లో అయితే చేసుకోవాలి. నా దురదృష్టం ఏంటంటే కింద షెల్ఫ్లో పెట్టిన బట్టలు అన్నీ పాడైపోయినాయండి, అన్నీ అటు వేసేసాను. ఆ వాటర్ కారినాయి కదా కిటికీలో నుంచి ఈ బట్టలు కారి అసలు ఎంత దారుణంగా ఉందంటే కనబడుతుందా? మస్తు దారుణంగా ఉంది, స్మెల్ వచ్చేస్తున్నాయి ఇవి. ఇదిగోండి ఇదంతా అట్ట కూడా తడిసిపోయి బట్టలు పాడైపోతాయేమో, ఇవి తీయాలి. కింది అయితే మొత్తం తీసేసాను, అక్కడ వేసా. ఇప్పుడు ఈ డబల్ పని అనమాట. ఆ బట్టలు ఈ బట్టలు మొత్తం ఉతుక్కోవాలి, ఆ బట్టలు ఆ బట్టలు మొత్తం ఉతుక్కోవాలన్నమాట ఇప్పుడు. సో ఈ కిటికీలో నుంచి వచ్చేసాయి వాటర్. నేను చూసుకోలే, అంత రాలేదు థాట్, సందులోకి ఎలా వస్తాయిలే అనుకున్నాను, బట్ ఎలా వచ్చాయో కూడా తెలీదు. మధ్యలో గోడ ఉంటుంది, రావు అసలు, అలాంటిది ఎలా వచ్చాయో కూడా తెలీదు. ఇక్కడ నుంచి అయితే నీళ్ళు మొత్తం వచ్చేసి ఇవన్నీ పాడైపోయినాయి. ఈ ఒక్క కొన్ని పడ్డ నీళ్ళకే ఆ బట్టలు పాడవుతూనే ఫీల్ అవుతున్నాం. నీళ్ళలో కొట్టుకుపోయాయి బట్టలు, వస్తువులు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఏం చెప్తాంలే. నేనేం ఫీల్ అవ్వట్లేదు, జస్ట్ ఆ పని ఒకటి ఉందని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. గిన్నెలు అయితే ఎప్పుడెప్పుడు తోముతున్నాను కానీ సర్దట్లేదు, ఇవి సర్దాలి. కిచెన్ అయితే చిందరవందరగా ఉంది, నీళ్ళు అసలు అవి లేవు కదా. ఈ 1 వీక్ నుంచి వెళ్ళి ఇవేమి క్లీన్ చేయట్లేదు అనమాట, స్టవ్ కూడా. సో ఎంత క్లీన్ చేసుకోవాలి, నీళ్ళు ఎక్కువైనా బాధే, నీళ్ళు అసలు లేకపోయినా బాధే అనమాట. సో మాకు ఇంత వరదలకి నీళ్ళు ఇవ్వలేదు అనమాట, ఇవ్వలే. ఫస్ట్ టైం పంపులు ఇచ్చారు 4 డేస్ తర్వాత. సో పనులు అనేవి ఇంకా స్టార్ట్ చేసుకోవాలి, ఒక్కొక్కటిగా చేసుకుంటాను. వెనక్కి వెళ్ళు, కనబడుతున్నానా నేను?
ఆహా.
అన్ని చూపించావు, ఇది చూపించేయలేకపోతే ఇది చూపిము, ఇదే నాకు. ప్రిన్సమ్మ అక్కడ పడుతుంది గేట్ దగ్గర. ఇది నిండింది, ఇది దీంట్లో ఉందేమో నీళ్ళు వెనక్కి వస్తాయేమోనని. నీళ్ళు పడుతున్నావా అమ్మా? నీళ్ళు పడుతున్నావా? ఓ ఉన్ని కట్టాలు వచ్చినాయి అమ్మకి, ఉన్ని కట్టాలు వచ్చినాయి అమ్మకి. హాయ్, దీంట్లో పెట్టు, దీంట్లో మా బిందెలో ఇందులో. ఓ చిట్టి చిట్టి చేతులతో అంత చక్కగా చేస్తుంది పని. చాలే. మాకు దగ్గరలో ఉన్న ఈవెంట్కి ఇంత లేట్గా వెళ్తున్నాము.
మన సోషల్ మీడియా టాప్ 30 ఉంటారు కదా వాళ్ళు.
అందరు హాయ్ చెప్పేసేయండి.
సరే మేడం, అలా కాదండి, అది మీరు సెలెక్ట్ చేశారు.
సో మా బ్లాగ్లో వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో మీరే కామెంట్ చేసేసేయండి.
మిడిల్ క్లాస్ మమత, అమ్మో రాట్ల గొంతు అసలు.
మేము కూడా మిడిల్ క్లాసే, మీరు మాత్రం తీసుకుంటే ఎలా? మేము వద్దా? Hi everyone.
Bezawada Sreeja. Vijayawada నుంచి next influencer and the blogger Nag Nyagi. Okay, modeling field లో, ఫ్యాషన్ ఫీల్డ్, తెలుగు భాషని ముంచలేము.
హాయ్ చెప్పేసేయండి.
Thank you, thank you.
మీరు జస్ట్ విజిట్ చేయడానికి వచ్చారా? మీకు ఛానల్ ఉందా? నాకు ఛానల్ ఉందండి.
అమ్మమ్మ గారి మనవరాలు. Okay, thank you so much. అమ్మమ్మ గారి మనవరాలు. ఈ భలే ఉన్నాయి అబ్బా టైటిల్స్. ఆర్కే తెలుగులో అమ్మమ్మ వారి మనవరాలు. ఎవరైనా నా మొగుడు ఈ మధ్య భలే ఉన్నాయి అబ్బా. Thank you madam. Middle class, middle class.
బాగుంది. Hi చెప్పేసేయండి.
Nani devotional love.
సర్టిఫికేట్లు మాత్రం రెండు ఇచ్చారు. ఏంటో వరద బాధితులు కోరుతున్న కోరికల్ని మీరు మన్నించండి. ఏం కావాలండి ఇది మిస్టర్ తిరు నేచురల్ గారు మీకు?
నేను 3 రోజుల నుంచి నేను వరదలోనే ఉండటం జరిగిందండి. వరదలో అయితే ఫస్ట్ రోజు మాకు ఎటువంటి ఆహార పదార్థాలు కానీ వాటర్ కూడా కనీసం దొరకని పరిస్థితి.
అన్న మనం ఎక్కడ
అయినా కూడా మేమేం ఫీల్ అవ్వలేదు. ఈ రోజు మేము వరదలో నుంచి 4 కిలోమీటర్ల నుంచి బయటికి దేనికి వచ్చామనంటే మాకు కావాల్సింది అంటే నాకు కాదు, కొంతమంది చాలా మంది కూడా వరద బాధితుల్లో ఎటువంటి మందు అందక చాలా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు.
సరే
మీ what
మాకు వాటర్ అవసరం లేదండి, క్వార్టర్ ఉంటే చాలు. ఎందుకంటే ఆ క్వార్టర్ అనేది వాటర్లో కలుపుకొని అక్కడే తాగేసి ఉండే పరిస్థితి కూడా అక్కడ ఉంది మాకు. నిజంగా ఈరోజు నేను మాకు
షార్ట్ వీడియో కాస్త ఫుల్ లెంత్ వీడియో అవుతుంది అది.
కాదు నా ఓకే, వాటర్ క్వార్టర్ ఓకే, మీకోసం, మీ మగవాళ్ళ కోసం.
ఓకే,
మరి ఆడవాళ్ళ కోసం ఏమన్నా ప్లాన్ చేశారా?
ఆడవాళ్ళ కోసం సొంత మగ్గాలపైన ఇచ్చిన మంగళగిరి నైటీలు, మగవారి కోసం మ్యాన్షన్ హౌస్ నైంటీలు.
చిచ్చి బాగుంది రైమింగ్.
ఇగో చూడండి, ఈవిడ బెంగళూరు నుంచి వచ్చారండి నన్ను కలవడానికి. అన్నప్పుడు మేము ఈవెంట్కి వచ్చాము.
అన్నట్టు
అంతే అంతే, మేము ఈవెంట్కి వచ్చాం.
చూపిమంటారా ఈవెంట్ అని? ఈవెంట్ కదా వచ్చింది.
వద్దు నా వల్ల వద్దులే, వద్దు.
బాయ్ చెప్పేసి నిలువుగా దీపా, అది నిలువుగా నిలువుగా.
ఓకే రే నువ్వు చూడరా,
మరీ లావుగా పడద్దు నేను.
సైడ్కి తిరగండి ఇలా, ఇటు ఇటు.
నిలువుగా నిలువుగానే
బాగున్నావు.
తప్పకుండా.
అవునా?
Okay, all right all right.
Event గురించే ఇంకొంచెం మాట్లాడాలండి. అది ఒక 1 వీక్ తర్వాత మాట్లాడతాము. ఎందుకు 1 వీక్ అన్నాం అనేది కూడా 1 వీక్ తర్వాతే తెలుస్తుంది. ఏంటి ట్రాఫీ వచ్చిందన్నారు, ఉట్టి చేతులతో వెళ్తున్నారు ఏంటి అని డౌట్ రావచ్చు. ఆ ట్రాఫీ గురించే మాట్లాడాలి. సో ఈవెంట్కి అయితే వెళ్ళాము, ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. బట్ మేము ఫుడ్ డొనేషన్ చేసి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందనమాట. కొత్త కొత్తగా అనిపించింది. చాలా తెలియని వాళ్ళే ఎక్కువ ఉన్నారు, తెలిసిన వాళ్ళు చాలా తక్కువ అనమాట. తిను మన సబ్స్క్రైబర్ అనమాట. సో ఈవెంట్ తెలియక వేరే ప్లేస్కి వెళ్తే అది కాదండి, మన ఈవెంట్ ఇక్కడ పలానా చోటున జరుగుతుందని అక్కడికైతే తీసుకొచ్చారు. మోస్ట్లీ బ్యూటీ అండ్ కాస్మెటిక్స్కి సంబంధించింది ఉంది అనమాట ఇక్కడ మొత్తము. సో ఒక్కొక్కరిగా ఎవరికైతే అవార్డ్స్ వచ్చాయో వాళ్ళందరూ ఫొటోస్ అండ్ సర్టిఫికేట్స్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. మనకు తెలిసిన వాళ్ళు ఒక్కరిద్దరే ఉన్నారు, ఆల్మోస్ట్ తెలియని వాళ్ళే ఉన్నారు. మనకు తెలియని వాళ్ళు, మనం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నారు, వచ్చారు, పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనకి అంటే ఈవెంట్ పరంగా మనకేమి ఇది లేకున్నా కూడా చాలామందిని కలిసాము. ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఎక్కువగా ఉంది. చాలామంది వచ్చి గుర్తుపట్టి మాట్లాడి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుంటే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. మోస్ట్లీ నన్ను ట్యాగ్ చేస్తారు కదా, నేను వాళ్ళనైతే ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెడతాను, చూడండి. సో ఈవెంట్ అయితే పర్లేదండి, బాగానే జరిగింది. లేట్గా వెళ్ళాము, ఉన్న హాఫ్ అన్ అవర్ కూడా హ్యాపీగా జరిగిందనమాట. మనకు తెలిసింది ఒక సుకృతిస్ హోమ్ సిస్టర్ ఉన్న తిరు అన్న అనమాట. తర్వాత ఇంకా చాలామంది పరిచయం అయ్యారు. ఇప్పుడు వాళ్ళంతా మనకి తెలిసిన వాళ్ళు అయిపోయారనమాట. మాకు తెలియకుండానే విజయవాడలో చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళాక చాలామంది పరిచయం అయ్యారు. ఇంకా అదే వీడియో గురించి, అదే ట్రాఫీ గురించి అయితే వీడియో అనేది మీకు 1 వీక్ తర్వాత అయితే పెడతాను. రిసీవ్ మాకు 1 వీక్ తర్వాత పార్సిల్లో వచ్చిందంటే అది రిసీవ్ చేసుకున్న తర్వాత అసలు ఎందుకు లేట్గా ఇచ్చారు, ఏం జరిగింది ఏంటి అనేది అప్పుడు మాట్లాడతాను, అప్పుడు చెప్తాను మీకైతే. సైబా అవార్డ్స్ అయితే ఇలా జరిగాయి, విజయవాడలోనే కండక్ట్ చేశారు. చాలామంది గుర్తుపట్టి వచ్చి చాలామంది మాట్లాడారు, చాలా హార్ట్ఫుల్గా మాట్లాడారు అనమాట. భలే హ్యాపీగా అనిపించిందండి. సో ఇలాంటి ఈవెంట్స్ జరుగుతూ ఉంటే అటెండ్ అవుతూ ఉండాలి. కొత్తోళ్ళు పాతోళ్ళు అందరూ పరిచయం అవుతూ ఉంటారు, అందరూ వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళ ఛానల్లో కనపడతా ఉంటే మనకి మంచి గుర్తింపు వస్తూ ఉంటుంది కదా ఇంకా. సో అలా అనిపించింది. దూరం ఎక్కడెక్కడో ఉంటేనే మేము వెళ్ళిపోతూ ఉంటాం పిల్లల్ని తీసుకొని, ఇంకా దగ్గరలో ఉన్నదానికి అటెండ్ అవ్వకపోతే బాగోదు కదా, అందుకే వెళ్ళామన్నమాట. లేట్ అయినా కూడా వెళ్ళాము. సో అక్కడ ఈవెంట్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు కూడా టీమ్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మాకు చెప్పారనమాట, కొంచెం లేట్ అయినా కూడా వచ్చేసేయండి కలవండి అని చెప్పేసి. మనతో ఈవెంట్కి టచ్లో ఉంది ఇదిగోండి సజిత గారు, ఈవిడే ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ మనకి ఇన్ఫామ్ చేస్తూ ఉంటారనమాట.
సో చాలా ఫ్రెండ్లీగా, చాలా జోవియల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. Nice to meet you Sajitha గారు, మీరు మా వీడియో చూస్తారా అని అనుకుంటున్నాను. సో ఆవిడతో మాట్లాడిన తర్వాత వచ్చేసి ఇంకా మనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి ఫొటోస్ ఉంటాయి కదా, చిన్న చిన్న కార్యక్రమాలు అవి అయితే జరిగాయి. సో ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. Not only YouTubers అండి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చారనమాట. మనకి 2 ఛానల్స్ ఉన్నాయి కదా, 2 ఛానల్స్ పరంగా మనం వెళ్ళామన్నమాట. ఇక్కడ అంటే షోస్ జరుగుతూ ఉంటాయి, బ్రైడల్కి సంబంధించిన మేకప్కి సంబంధించినవి షోస్ కూడా జరిగాయి. ఎవరు ఎంత బాగా రెడీ చేశారు, బ్రైడల్ మేకప్ ఎవరు బాగా చేశారు, జడలు ఎవరు బాగా చేశారు, ఇవన్నీ వీటికి సంబంధించినవి జరిగాయి అనమాట షో. తర్వాత వాళ్ళకు కూడా అవార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలా. ఇదిగోండి ఈ అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ అనుకుంటాను. సో అలా వాళ్ళకి ఎవరైతే రెడీ చేశారో వాళ్ళు అండ్ రెడీ చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట, మానస అండ్ సౌందర్య. వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళే మనకి ఇన్స్టా పరంగా. సో కొంచెం ఇన్స్టాలో కూడా మనకి ఫాలోయింగ్ బాగానే ఉంది, 30K followers దాకా ఉన్నారనమాట. సో ఆ విధంగా జనాలు గుర్తుపడుతున్నారు. మోస్ట్లీ ఇన్స్టాగ్రామ్లో మనల్ని గుర్తుపట్టేది పైన వంటింట్లో పూరింట్లో వంటలకు వీడియోస్ చేశాను చూడండి, అవే బాగా గుర్తున్నాయి జనాలకి. సో నాకైతే అయ్యో ఎందుకన్నా ఆపేసుకున్నామా, ఎందుకన్నా మళ్ళీ స్టార్ట్ చేయమని అందరూ అంటున్నారు, అవి చాలా బాగున్నాయి మళ్ళీ స్టార్ట్ చేయండి అన్నారు.
అందరూ స్టార్ట్ చేయమంటున్నారు, మరి మీరేమంటారు?
బట్ మన పూరీలంతా కొంచెం గందరగోళంగా అయిపోయింది. మీరేమంటారు, స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామంటే స్టార్ట్ చేద్దామండి. ఏ విషయం అయింది కామెంట్ చేయండి. ఓజ్మా గుర్తుందా అండి? ఆ సినిమా పేరు ఏంటబ్బా, నేనింతే, I సినిమాలో ఓజ్మా ఉంది కదా, ఆవిడ అందరూ స్టేజ్ ఎక్కేసి సెల్ఫీలు దిగుతూ ఉన్నారనమాట. సో పాప ఆవిడకి చేయి నొప్పి వచ్చేసి ఉంటుంది, ఫోన్ ఆవిడకి ఇచ్చేస్తున్నారు, ఆవిడ తీస్తూ ఉన్నారనమాట. సో అందరికీ పేర్లు కనుక్కుంటున్నారు, మంచిగా అనిపించింది. బట్ మేమైతే ఇంకా ఆవిడని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, దూరంగానే ఆవిడని చిన్న వీడియో తీసుకొని అయితే వచ్చామన్నమాట. సో మన ఫోన్లో ఉన్న అంతే, మన వీడియోలో ఉన్న అంతే, కాకపోతే ఆవిడ పక్కన నిలబడి మనం ఫోటో దిగలేదు అంతే. సో ఆవిడే అనమాట మెయిన్ ఇక్కడ, అంటే సినీ టీవీ ఇండస్ట్రీ పరంగా మనకు తెలిసిన వాళ్ళల్లో ఆవిడ ఒకరు వచ్చారనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది దీని గురించే నేను 1 వీక్ తర్వాత మాట్లాడుతూ అంటున్నాను. సర్టిఫికేట్స్ అయితే ఇచ్చారు, ట్రాఫీ అయితే మనకి పార్సల్ పంపిస్తా అన్నారనమాట, కొరియర్ చేస్తా అన్నారు. సో అది వచ్చాక అసలు ఆ రోజు ఏం జరిగింది, వీళ్ళంతా ఏం మాట్లాడుతున్నారు అనేది మీకు కొంచెం సస్పెన్స్ లాంటిదే. నేను 1 వీక్ తర్వాత అయితే రివీల్ చేస్తానండి, ఏమనుకోవద్దు. ఈ విషయం మనం 1 వీక్ కూడా వెయిట్ చేయకుండా మనం మాట్లాడలేమన్నమాట. సో దాని గురించి మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతున్నాము. తర్వాత ఇదిగోండి మా సిస్టర్ అయితే వచ్చేసింది, తను వ్లాగ్ తీస్తూ ఉంటే తన వ్లాగ్లో నేను కనిపించాను.
అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం. ఐ మూవీలో ఉంటుంది కదా మేకప్ ఆర్టిస్ట్, ఓజ్మానా మాజ్మానా
ఓజ్మానే ఆడ ఓజాఫ్ రజనీ అని ఉంది కానీ ఆమె పేరు
కాదు, అందులో ఓజ్మా అని ఉంటుంది. సో అయిపోయిందండి ఈవెంట్, వెళ్ళిపోతున్నాము. నిజం చెప్పాలంటే ఈవెంట్లా లేనే లేదు ఏ బావా కదా అసలు.
వద్దులేదా బాబు.
సరేలేండి, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ముచ్చట్లు పెట్టుకుందాం, ఓకేనా?